కాశీకి వెళ్ళడం అనేది ఒక టైంలో కాశీకి వెళ్ళాడు అంటే మళ్ళీ వస్తాడో రాడు, వెళ్ళినట్టే అని నా చిన్నప్పుడు మా అమ్మమ్మలు తాతయ్యల టైంలో విన్నాం.
కాటికి వెళ్ళినట్టే.
కానీ ఇప్పుడు కాశీ అనేది చాలా ఈజీ, వెళ్ళడం రావడం, చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ వెళ్ళి చూసుకొని వస్తున్నారు. కాశీకి వెళ్ళొచ్చిన తరువాత ఒక పూజ చేస్తే లేదా 10 మందికి భోజనం పెడితే ఏదో మంచి జరుగుతుంది అనేది విన్నాము. కానీ అది క్లారిటీగా నాకు తెలియదు. సో అసలు కాశీకి వెళ్తే ఏం చేయాలి, వెళ్ళొచ్చిన తర్వాత ఏం చేయాలి?
ఇందాక చెప్పాను కదమ్మా తల్లి, కాశీకి వెళ్ళి వచ్చిన వారు మొదలు కాలభైరవుడి పూజనే ఆచరించాలి. కాలభైరవ పూజ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి మనం గంగా నదిని అక్కడ ఉండే గంగా ఉండేది కదా, ఆ నది తీసుకొని వచ్చి ఆ గంగా నదితో కూడా పూజలు చేస్తారు. అవి గావిస్తారు ఖచ్చితంగా ఇంట్లో షోడశ కలశాలు అని పెట్టి, విన్నారా?
ఓకే.
అవి పెట్టేసేసి యథావిధిగా పూజాధికాలు గావిస్తారు. అది అయిపోయిన తర్వాత కాశీకి వెళ్తే కాటికి పోయినట్టే అనేది కూడా ఎందుకు వచ్చిందంటే అమ్మ తల్లి, ఇదపూర్వంలో కాశీ అనేది ఒక మహా పెద్ద అడవి, మార్గము సరిగ్గా ఉండేది కాదు. ఎడ్ల బండుల్లో పోయేటువంటి వారు చాలా కష్టతరంగా ఉండేది. పోయే రూట్లలో వ్యాఘ్రాలు అంటే సింహాలు, పులులు అవన్నీ బాగా తిరుగుతూ ఉండేవి. అందుకే అటు పోయిన వాళ్ళు ఎక్కడ వాటి బారిన పడి అదొకటి ఉండేది.